దేశవ్యాప్తంగా మే నెల 20న జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మోత్కూర్ మండల పట్టణ ముఖ్య నాయకులు సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మల్లేశం మాట్లాడుతూ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తరువాత కార్మికుల శ్రమ కాలాన్ని పెంచుతూ 8 గంటల నుంచి 12 గంటల వరకు పెంచుతూ లేబర్ కోడ్ను తీసుకొచ్చారని, సుమారు 29కి పైగా ఉన్న కార్మికుల చట్టాలను రద్దు చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వ 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గొరిగే సోములు, మోత్కూర్ మండల కన్వీనర్ సామ శ్రీనివాస్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఎస్కే శ్రీను, దినకూలి మాజీ అధ్యక్షురాలు కొంగరి మల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
రోజున దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కార్మిక లోకానికి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాము. ఈరోజు మోత్కూరు మండల పట్టణ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. దేశవ్యాప్తంగా మే 20న జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా సమ్మె జయప్రదం చేయాలని చెప్పి కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తాము. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల శ్రమకాలాన్ని పెంచుతూ 8 నుంచి 12 గంటలు పెంచుతూ లేబర్ కోడ్ తెచ్చిన పరిస్థితి ఉన్నది. కార్మికులు సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కుని స్వతంత్రానికి పూర్వమే 1926లోనే కార్మికులు పోరాడి సాధించుకున్నారు. ట్రేడ్ యూనియన్ యాక్ట్ 1926ని కూడా మోడీ ప్రభుత్వం రద్దు చేసిన పరిస్థితి ఉన్నది. సుమారు 29 కార్మికులకు ఉపయోగపడే చట్టాలను రద్దు చేసి ఇవాళ 4 లేబర్ కోడ్లుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ కోడుల్లో కార్మికుల కంటే యాజమాన్యాలకు ఉపయోగపడే పద్ధతుల్లో ఈ కోడుల్లో పొందపరిచిన పరిస్థితి ఉన్నది. అందుకే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా ఒక సంఘజీవిగా బతుకుతున్న మనిషికి 8 గంటల శ్రమకాలం సరిపోతుంది, 8 గంటలు కుటుంబానికి, 8 గంటలు నిద్రకు అని చెప్పి ఈ రోజులో 24 గంటలు డివైడ్ చేసి నరేంద్ర మోడీ గారు 8 గంటలు కాదు మీరు 12 గంటలు చాకరీ చేయించుకోండి అని చెప్పి వాళ్ళ యాజమాన్యాలకు అవకాశం కల్పిస్తూ లేబర్ కోడ్లు పొందుపరచడం అత్యంత దుర్మార్గమైన చర్య. దీన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే కాదు, వాళ్ళ కార్మికులు ఎంత కష్టపడ్డా కనీస వేతనాలు పెరుగుతున్న పరిస్థితి లేదు. మరొక వైపు నిత్యావసర ధరలు రోజు రోజుకు పెరుగుతున్న వాటిపైన ప్రభుత్వం నియంత్రిస్తున్న పరిస్థితి లేదు. మరొకవైపు ధరలు పెరుగుతా ఉన్నాయి, శ్రమకు తగ్గ ఫలితం లేదు. కార్మికుల జీవితాలన్నీ కూడా ఇవాళ అగమ్య గోచరంగా మారిన పరిస్థితి ఉన్నది. అందుకే దేశవ్యాప్తంగా ఉన్న సిఐటియు, ఏఐటిసి, ఐఎన్టీయూసీ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంఘాలు కూడా ఇవాళ ఇక్కడ ఉన్న టీఆర్ఎస్కేవి కానీ, టీఎన్టీయూసీ కానీ, గతంలో ఐఎఫ్టియు, హెచ్ఎంఎస్ సంఘాలంటే అన్ని సంఘాలు, జాతీయ రాష్ట్ర కార్మిక సంఘాలు కూడా ఈ దేశవ్యాప్త సమ్మెకు సంఘీభావం తెలియజేసిన మద్దతు ఇచ్చి సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. కార్మిక లోకం ఒకసారి ఆలోచన చేయండి. మన హక్కుల కోసం ఇవాళ కనీస కార్మికులకు సంఘాలు పెట్టుకునే హక్కు లేకుండా కార్మికుల్ని సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కును కూడా ప్రశ్నార్థకం చేసిన పరిస్థితి ఉన్నది. కార్మికుల హక్కు ఇవాళ సమ్మె చేసే హక్కు, కానీ ఆ సమ్మె హక్కును కూడా ప్రశ్నార్థకం చేసిన పరిస్థితి ఉన్నది. అందుకే మొత్తం కార్మిక సమస్యలపైన జరుగుతున్న మే 20 సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.